శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మనకి ఈ సంవత్సరం విశ్వవసు నామ సంవత్సరం. ఆ విశ్వవసు అనే పేరుతోటి ఈ సంవత్సరం మొత్తం కూడా మనకి ఉగాది నుంచి మొదలవుతూ ఉంది. మనము ఏ సంకల్పం చెప్పుకోవాలన్నా, ఏ పూజ చేయాలి అన్నా ఇప్పటి వరకు చెప్పిన పేరు కాకుండా విశ్వవసు అని ఈ సంవత్సరం పేరుతో సంకల్పం చెప్పుకుంటూ మనం చేసే ప్రతి పూజ, ప్రతి హోమము, యాగాలు, కళ్యాణాలు ఇటువంటివన్నీ కూడాను చేసుకోవాల్సి వస్తుంది. అయితే ఇక ఇప్పటి వరకు మనకి ఉన్న ఆలోచనలు ఏంటయ్యా అంటే, ప్రతి సంవత్సరము కూడాను మనకు మంచి జరుగుతూ ఉంటుంది అని అనుకుంటున్నాము. కానీ ఎప్పటికప్పుడు ఏదో ఒక కష్టం వస్తూ ఉంది. కానీ ఈ ఉగాది నుంచి మనకి ఇంకా మంచి జరుగుతుందా, ఎట్లా ఉంటుంది అసలు మన పరిస్థితి అన్న విషయాన్ని మనం ఆలోచించుకుంటూ ఉంటే, ఈ ఉగాది పంచాంగము అంటే ఆదాయము, వ్యయము, అంటే మనం సంపాదించేదెంత, మనకు ఖర్చు అయ్యేదెంత, రాజ్యపూజ్యము, అవమానము. అంటే రాజ్యపూజ్యము అంటే మనల్ని సంఘంలో మనకి ఎంత పేరు ఉంటుంది, అవమానాలు ఇదే సంఘంలో మనకి ఎంతమంది వ్యతిరేకంగా ఉంటారు, ఎన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి, ఎవరు ఏ మాటలు అంటూ ఉంటారు, ఆ మాటల వల్ల మనకు కలిగే నష్టాలు ఏమిటి, ఇటువంటివన్నీ కూడాను ఆలోచించుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఆదాయ వ్యయము అనేది ఆలోచిస్తే మనం ఉదాహరణకి ఓ 10 రూపాయలు సంపాదిస్తే 5 రూపాయలు ఖర్చు అవుతున్నాయి అంటే మిగతా 5 రూపాయలు మిగులుతున్నట్టేగా అని అనుకుంటాం. ఆ 5 రూపాయలని మిగులుతున్నాయి కానీ వాటిని ఎంత జాగ్రత్తగా మనం ఖర్చు పెట్టుకోవాలి అనేది ఆలోచించుకోవాలి. ఒకవేళ ఆదాయం 5 రూపాయలు, ఖర్చు 10 రూపాయలు ఉంది అంటే ఇంకా 5 రూపాయలు అదనంగా ఖర్చు చేయాలి, అప్పులు తేవాల్సి వస్తుంది అని చెప్పేసి కూడా మనం ఆలోచిస్తూ ఉంటాము. ఇక్కడ మనం ఆలోచించాల్సింది అంటే ఈ 5 రూపాయలు వచ్చిన 5 రూపాయల్లో ఏది ముఖ్యము, మనం దేనికి ఖర్చు పెట్టాలి, దేనికి ఖర్చు పెట్టకూడదు, అలా అనవసరపు ఖర్చులు మనకి ఇంకా ఏమైనా వస్తున్నాయా అనేది ఆలోచించుకుంటూ ఆ అనవసరపు ఖర్చులు ఏవైతే ఉంటాయో వాటిని అసలు ఖర్చు పెట్టకుండా, లేదు కొంత భాగం మాత్రమైనా ఖర్చు పెట్టుకొని తప్పదు అనుకున్నది కొంత భాగాన్ని ఖర్చు పెట్టుకొని మిగతా కొంత భాగాన్ని మనం అత్యవసర పరిస్థితుల్లో ఆ ఖర్చుని పెట్టుకోవాలి. ఈ విధంగా ఆలోచిస్తూ ఉండాలి. అప్పుడే మనకు ఆదాయం తక్కువ ఉన్నా సరే మనకు కాస్త ఒడిదుడుకులు లేకుండా ఈ సంవత్సరం మొత్తం సాగిపోయే అవకాశం ఉంటుంది. ఇక రాజ్యపూజ్యం అవమానాలు అని చెప్తూ ఉంటాము. ఈ రాజ్యపూజ్యం అంటే మనల్ని ఫలానా వాళ్ళు మంచివాళ్ళు అని పొగుడుతూ మన చుట్టూ మన అవసరాల కోసం కావచ్చు, వాళ్ళ అవసరాల కోసం కావచ్చు, మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. అలా తిరిగి మనల్ని పొగుడుతూ వాళ్ళ అవసరాలు మొత్తం కూడా మనతో తీర్చుకుంటూ ఉండే పరిస్థితులు కూడా కనపడుతూ ఉంటాయి. కాబట్టి అలా వచ్చే వాళ్ళు ఎవరు, మనం వాళ్ళకి ఎంతవరకు అవసరం, వాళ్ళు మనకు ఎంత వరకు అవసరం, ఇటువంటివి కూడా ఆలోచిస్తూ మనం ముందుకు వెళ్ళాలి. అలా వెళ్ళగలుగుతూ ఉంటే కాస్త బాగుంటుంది. ఇక తిట్టేవాళ్ళు, అవమానాలు అంటే మనల్ని వ్యక్తిగతంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు అవమానిస్తూ ఉంటారు. ఫలానా వాళ్ళకి ఎంత చేసినా ఇంతే, వాళ్ళకి చెయ్యొద్దు అని మన మీద చెప్పటము, మన మీద అనవసరపు నిందలు వేయడము, ఈ చేసి మనకున్నటువంటి పేరుని వాళ్ళు తీసివేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. తగ్గించటానికి కానీ, అసలు లేకుండా ఆ పేరు లేకుండా చేయటానికి కానీ చేస్తూ ఉంటారు. అది చిన్న వృత్తుల దగ్గర నుంచి అతిపెద్ద వ్యాపారస్తులు, పెద్ద పెద్ద వృత్తులు చేసేటువంటి వారు, చిన్న వ్యాపారస్తులు కావచ్చు, పెద్ద వ్యాపారస్తులు కావచ్చు, చిన్న వృత్తులు చేతి వృత్తులు చేసేవారు కావచ్చు, పెద్ద చేతి వృత్తులు చేసేవారు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళందరికీ ఇది తప్పకుండా ఇటువంటి ఆటుపోట్లు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అటువంటివి కూడా అంటే ఈ రాజపూజ్యము అవమానాలు కూడాను చూసుకుంటూ వాళ్ళతో అందరితో సామరస్యంగా మనం మెలుగుతూ, మనకి ఎంత కోపం వచ్చినప్పటికీ కాస్త మనం తగ్గి వాళ్ళతో సమన్వయంగా వెళుతూ ఉన్నట్లయితే మన రాజ్యపూజ్యం మనకి ఎక్కడికి వెళ్ళదు, అవమానాలు మనల్ని ఏమీ చెయ్యవు. ఈ విధమైన పరిస్థితుల్ని ఆలోచిస్తూ కనుక మనకు ముందుకు పోగలుగుతూ ఉన్నట్లయితే ఈ సంవత్సరం చాలా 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 బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరికైతే రాజ్యపూజ్యం ఎక్కువ ఉండి అవమానాలు తక్కువ ఉంటే వాళ్ళు ఇంకా మంచిగా ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. రాజ్యపూజ్యం తక్కువ ఉండి అవమానాలు ఎక్కువ ఉంటే అందరితో సమన్వయంగా ఓపికగా ఉంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇక ఆదాయం ఎక్కువ ఉండి ఖర్చు తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి, వ్యయం తక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ మిగిలిన ఆదాయాన్ని కూడా దాచిపెట్టుకుంటూ మీ జీవితాన్ని ఇంకా సుఖంగా ఉంచండి. ఒకవేళ ఈ యొక్క ఆదాయం తక్కువ ఉండి ఖర్చు ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఖర్చు ఎక్కడ మనకు తేడా వస్తుంది, ఏది అనవసరంగా పెడుతున్నామో అని ఆలోచిస్తూ ఆ ఖర్చుని తగ్గిస్తూ మనం కనుక ముందుకు వెళ్తూ ఉన్నట్లయితే తప్పకుండా బాగుంటుంది. కాబట్టి ఈ విధమైన ఆలోచనలు చేస్తూ ఈ ఉగాది నుంచి మన జీవితాన్ని ఒక సమన్వయంగా నడుపుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆ విధంగా వెళ్ళగలుగుతూ ఉన్నట్లయితే ఈ ఉగాదే కాదు, ఏ ఉగాది అయినా మనకు ఎన్ని కష్టములు వచ్చినా ఏమీ కాదు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన ఈ జాగ్రత్తలు తీసుకుంటూ చక్కగా ఉండాలి. ఆరోగ్య పరిస్థితులు కూడా ఈసారి కొంత ఒడిదుడుకులు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా అందరం ఆలోచించుకుంటూ మనం ముందుకు వెళ్ళి సరైన సమయానికి భోజనం చేస్తూ సరైన నిద్రపోతూ చక్కగా ఉండగలుగుతూ ఉన్నట్లయితే, మన ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహిస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మన ఆరోగ్యం కూడా మెరుగుపడే అవకాశం ఉంటుంది. ఇటువంటి ఖర్చులు, అనుకోని ఖర్చులు ఆరోగ్యం పరంగానే వస్తూ ఉంటాయి. కాబట్టి దాన్ని కూడా ఆలోచిస్తూ మన ఈ సంవత్సరాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉండాలి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి చక్కటి ఈ సంవత్సరంలో స్వామివారి యొక్క భగవంతుడి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతూ ఉంటుంది. ఎవరి ముఖ్యంగా దైవాల్ని నమ్మేటప్పుడు ఇష్టదైవము, కులదైవము, గ్రామ దైవం ఇలా మూడు ఉంటాయి. ఇష్టదైవం ఎవరికి వాళ్ళకు ఉంటుంది, కులదైవం ఎవరి కులాలకు వాళ్ళకు ఆ దైవం ఉంటుంది, గ్రామ దేవత ఏ గ్రామంలో ఉన్న వారికి ఆ గ్రామ దేవత ఉంటుంది. ఈ ముగ్గురి ఆశీర్వచనాలు తీసుకుంటూ ఉండాలి. ఆ విధంగా మనం ఏది చేసినా సరే ఉంటూ ఉన్నట్లయితే మన జీవితం సరళంగా సాగిపోతూ ఉండే అవకాశం ఉంటుంది. ఆ విధంగా చేస్తూ ఉండండి. కన్యారాశి. కన్యారాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 6, అవమానాలు కూడా 6, ఈ విధంగా ఉంది. అయితే ఈ రాశి వారికి ఆదాయం బాగున్నా కానీ తిట్టే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు, సమానంగానే ఉన్నారు. అందరూ కూడాను మంచి అంటారు, చెడు అంటారు, ఆదాయం మాత్రం సూపర్. ఇవాళ లెక్క వేసుకుంటే ఆదాయం ఎక్కువ ఉన్నటువంటి వాడిని పూజించాలి, కానీ వీరికి అవమానాలు కూడా సమానంగానే ఉన్నాయి. ఎంత మంచిగా పూజిస్తారో అంత మంచిగా తిట్లు కూడా తింటారు. కాబట్టి జాగ్రత్త వహించండి. ఒకటి. రెండోది వ్యవసాయము. వ్యవసాయ రంగం వారికి వస్తే మీరు భగవత్ అనుగ్రహాన్ని పొందలేకపోతూ ఉంటారు. తద్వారా మీకు తిట్లు శాపనార్థాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ పొలం పనులల్లో ఏంది ఆ పని చేయడం అని చెప్పేసి తిట్లు ఎక్కువగా ఉంటాయి. భగవత్ ఆరాధన చేస్తూ పొలం పనులు మొదలు పెడుతూ ఉండండి, పొలం పనులు కొనసాగిస్తూ ఉండండి, పొలం పనులు అయిపోజేస్తూ ఉండండి. అంటే పొలంలో ఉన్నంతసేపు కూడా భగవత్ ఆరాధన తప్పదు. ఈ విధంగా పొల పనులు కనుక చేస్తూ ఉన్నట్లయితే ఆ పొలంలో భగవత్ అనుగ్రహాన్ని కలిగి మీకు తిట్లు కాస్త తగ్గే అవకాశం ఉంటుంది.
అంటే ప్రశాంతతమైన ఏరియా పొలాలే. ఊరికి దూరంగా ఉంటాము, కాస్త లోపల ఉంటాము, కాస్త ఆ పచ్చదనము అదంతా కూడా ప్రకృతికి దగ్గరగా ఉన్నటువంటి వృత్తి పొలాలు. కాబట్టి ఆ ప్రకృతి ఆరాధనలో ప్రకృతి మొత్తం కూడా భగవత్మయమై ఉన్నది. కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని బాగా పొందాలి అంటే పొలమే కరెక్ట్. ఆ పొలంలో భగవత్ అనుగ్రహాన్ని పొందుతూ ఆ పొలంలో భగవత్ నామస్మరణ చేస్తూ ఉన్నట్లయితే ఆ పండే పంట చక్కగా పండి చక్కగా అమ్ముడుపోయి ఆ వచ్చింది కూడా ఆ కొద్ది ఖర్చును కూడా తగ్గించుకుంటూ మంచిగా ముందుకు వెళ్తారు. అవమానాలు లేకుండా కాస్త ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. రాజకీయ విషయానికి వస్తే కూడా మంచి అనేవాళ్ళు చెడు అనేవాళ్ళు సమానంగా ఉన్నారు. కాబట్టి ఆ విధమైనటువంటి ఇది లేకుండా మంచి ఎక్కువగా ఆపాదిస్తూ అంటే మంచి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి జనాలు. అంటే మీరు ప్రజల మధ్యలో మమేకమై ఉండాలి. ఆ విధంగా ఉన్నట్లయితే ప్రజల కష్టం మీ కష్టంగా భావించాలి. ఆ విధంగా ఉన్నట్లయితే మీకు మంచి జరిగే ఇది కనపడుతుంది. విద్యార్థులు కూడాను బాగా చదువుకోవాలి. బాగా చదువుకుంటేనే మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. ఇక ఆదాయం, ఈ రాశి వారికి ఆదాయం బాగుంది. ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగా కనబడి ఆదాయం కాస్త తగ్గే అవకాశం కనబడుతుంది. అంటే మిగిలే శాతం కాస్త తక్కువ కనబడుతుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో ఈ రాశి వారు అత్యంత జాగరూకులై వ్యవహరించండి. ప్రతి చిన్నదానికి కోపాలు తెచ్చుకునేది కనపడుతూ ఉంది. కాబట్టి ఆ విధమైనటువంటి కోపాలు లేకుండా మీరు ఉన్నట్లయితే మీకు అంతా మంచి జరుగుతుంది. ఆ విధంగా ఉంటూ ఈ రాశివారు అన్ని రంగాలుగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలి అంటే భగవత్ ఆరాధన, ఇష్టదేవత ఆరాధనతో పాటు మీ కులదైవాన్ని లేదా గ్రామ దేవతని బాగా నమ్మండి. తద్వారా ఆ గ్రామ దేవత మీ గ్రామంలో మీరు ఎక్కడికి వెళ్ళినా వేరే గ్రామంలో ఉన్నా కానీ ఆ గ్రామ దేవత అనుగ్రహం మీ మీద ఉండి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. ఆ విధంగా ఉంటూ అందరి మన్ననలు పొందుతూ సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈ విశ్వవసు నామ సంవత్సరంలో అందరం కూడా ఇప్పటి వరకు రాశి ఫలాలు చెప్పుకుంటూ ఉంటున్నారు కదా. ప్రతి మీరు ఏ ఛానల్ తీసుకున్నప్పటికీ కూడాను దాంట్లో ముఖ్యంగా రాశి ఫలాలు బాగా చెప్తూ ఉన్నారు. కానీ కొంచెం లోపలికి కనుక వెళ్ళి చూసినట్లయితే రాశి ఫలాలన్నీ కూడాను మన మన జన్మ నక్షత్రాల నుంచి కానీ నామ నక్షత్రాల నుంచి కానీ ఆధారపడి ఉంటాయి కదా. మరి ఆ నక్షత్రం వారి యొక్క ఫలితం ఏ విధంగా ఉంటుంది, వాళ్ళకి ఏదేది అందుతుంది, ఈ సంవత్సరం మొత్తం కూడా వాళ్ళ పరిస్థితి ఏ విధంగా, వాళ్ళకి ఏది అలంకారంగా ఉంటుంది, మానసిక స్థితి ఎలా ఉంటుంది, ఇటువంటి ఇంకా సంక్షిప్తమైన విషయాలు చెప్పుకోవాలి.
అని చెప్పేసి ఈసారి నేను ఈ విధంగా ముందుకు రావడం జరిగింది. కాబట్టి మీ మీ నక్షత్రాలు, అది జన్మ నక్షత్రం కావచ్చు, నామ నక్షత్రం అంటే మీ పేర్ల మీద వచ్చేటువంటి నక్షత్రం కావచ్చు, ఆయా నక్షత్రాల వారికి ఏ ఏ నక్షత్రాల వారికి ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు సంక్షిప్తంగా తెలుసుకుందాము. ఇక అశ్విని, పుష్యమి, స్వాతి నక్షత్రం వారు వీళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంటుందయ్యా అంటే కాస్త మనస్తాపంతో ఉంటారు. ఈ సంవత్సరం మొత్తం కూడాను వీళ్ళకు మనస్థిమితం కాస్త తగ్గుతూ ఉంటుంది. అంటే ఒక రకంగా పిచ్చి వాళ్ళైనా కావచ్చు, లేక మానసికంగా కుంగిపోనన్నా కుంగిపోతారు. ఈ నక్షత్రాల వారు మానసిక స్థైర్యాన్ని తగ్గించుకునే విధంగా ఉంటుంది ఈ సంవత్సరం మొత్తం కూడాను. కాస్త జాగ్రత్త వహించండి ఈ నక్షత్రాల వారు. ఇకపోతే భరణి, ఆశ్లేష, విశాఖ, శ్రవణం ఈ నక్షత్రాల వారికి కాస్త రాజ్యపూజ్యం బాగుంటుంది. అంటే సంఘంలో కాస్త పేరు ప్రతిష్టలు వచ్చేది కనపడుతూ ఉంది. కాబట్టి ఆ పేరు ప్రతిష్టల్ని మీరు సంపాదించుకోవడమే కాదు, దాన్ని నిలబెట్టుకునేటువంటి ప్రయత్నాలు కూడా మీరు చేస్తూ చక్కగా ఉండాలి. ఇకపోతే కృత్తిక, మఖ, అనురాధ, ధనిష్ట ఈ నక్షత్రం వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం కూడా ఎట్లా ఉంటుందంటే యుద్ధ భయం ఉంటుంది. అంటే వీళ్ళ మీద ఏదో ఒక పన్నాగాలు పన్నుతూ వీళ్ళని ఎప్పుడు ఎట్లా నాశనం చేయాలా, వీళ్ళని ఎక్కడ కుంగదీస్తూ ఉండాలా, వీళ్ళు ఎదగకుండా ఎలా చేయాలి అనేవారు బాగా ఉంటూ ఉంటారు. కాబట్టి ఈ నక్షత్రాల వారు శత్రువుల విషయంలో జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్ళడం మంచిది. అంటే మన పనులు మనం చేస్తూ ఆ పని చుట్టూ ఎవరెవరు శత్రువులు ఉన్నారు ఏంటి చూసుకుంటూ ముందుకు వెళ్ళి ఆ శత్రువుల మీద మనం జయాన్ని కలిగేటట్లుగా చేసుకోవాలి. కాబట్టి శత్రుభయం ఉంది కాబట్టి కాస్త జాగ్రత్త వహించండి. అంటే మీ మీద ఒక రకంగా యుద్ధమే చేస్తూ ఉంటారు వారు అని చెప్పడం నాది. ఈ విధంగా ఉంటారు కాబట్టి కాస్త జాగ్రత్త వహించండి. ఇకపోతే రోహిణి, పుబ్బ, జ్యేష్ఠ, శతభిషం ఈ నక్షత్రాల వారికి అలంకరణ ప్రాప్తి బాగా ఉంటుంది. అంటే వీరు ఏదో ఒక బంగారపు వస్తువు, వజ్రాల వస్తువులు, ఏవో ఒక వస్తువు కొని బాగా అలంకరించుకొని ఉంటారు. వారి దగ్గర బాగున్నాయిరా, బంగారం ఉంది, మంచిగా ఉన్నారు అని కాస్త అలంకరణ మీ మీద కనపడేటువంటి వస్తువులను మీరు సంపాదించుకుంటూ కాస్త పేరు తెచ్చుకుంటూ ఉంటారు. అంతవరకే ఆ పేరు గుర్తుపెట్టుకోండి. అంటే అలంకరణ ప్రియులుగా ఉంటారు. అలంకరణ ప్రియులుగా ఉంటారు కాబట్టి వీరు ఆ బంగారం విషయంలో మీ అంటే ఆభరణాలు ఎక్కువగా సంపాదించుకుంటుంటారు. కాస్త నరదృష్టి కూడా ఉంటుంది, జాగ్రత్త వహించండి.
ఇకపోతే మృగశిర ఉత్తర ఫల్గుని అంటే ఉత్తర మూల పూర్వభాద్ర ఈ నక్షత్రం వాళ్ళకి రోగ భయం ఉంటుంది. కాస్త రోగాలు ఎక్కువగా ఉండే బీపీ, షుగరు ఇతరత్ర వేరే రోగాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాస్త జాగ్రత్త వహించండి. ఈ నక్షత్రం వారు రోగ భయం ఉంది కాబట్టి రోగాల పట్ల అంటే మీరు తీసుకునే ఆహారం కావచ్చు, మీరు తిరిగేటువంటి పరిస్థితులు కావచ్చు, మీరు నిద్రపోయే విషయాలు కావచ్చు, సమయానికి తినడం, సమయానికి నిద్రపోవడం, కాస్త ఆరోగ్యాన్ని జాగ్రత్త వహిస్తూ ఉండండి. ఆరోగ్య భంగం బాగా కలుగుతూ ఉంటుంది. తర్వాత ఆరుద్ర హస్త పుష్యమి, ఆరుద్ర హస్త పూర్వాషాఢ ఉత్తరాభాద్ర ఈ నక్షత్రం వారికి ఆయుర్వృద్ధి. అంటే ఆయుర్వృద్ధి ఆల్రెడీ ఉంది కదండి, ఆయుష్ ఉంటుంది కదా మనకి అని అనుకుంటాం కదా. వీరికి ఏమవుతుందయ్యా అంటే అనుకోని ఉపద్రవాలు కొన్ని వచ్చి వీరు ఆయుష్ కాస్త తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని పెంపొందించుకోండి. శివాభిషేకం ఎక్కువగా చెయ్యండి. యాక్సిడెంట్లు ఇటువంటివి కాకుండా కాస్త బాగుండి ఆయుష్ను ఇంకా పెంచుకుంటారు. అంటే ఆయుష్ మీద ఎటువంటి ఇబ్బంది లేకుండా యాక్సిడెంట్ ఇటువంటి కాకుండా ఉండటానికి దోహదపడుతుంది. ఇంకా ఈ అభిషేకాలు ఇవన్నీ చేసుకోవడం వల్ల ఏంటంటే ఆయుష్ని స్థిరపరచుకున్న వాళ్ళు అవుతారు. అది ఎట్లాగో అభివృద్ధి ఉంటుంది, దాన్ని స్థిరపరచుకునేది కూడా మన చేతుల్లో ఉంది. కాబట్టి జాగ్రత్త వహించండి. పునర్వసు చిత్త ఉత్తరాషాఢ రేవతి ఈ నక్షత్రం వారికి అర్ధలాభం. ఏ పని చేసినా సగం సగం లాభమే వస్తూ ఉంటుంది. అంటే పూర్తిగా మంచి లాభాలు రావాలి అని మనం కలలు కంటాం, కానీ ఆ లాభం సగమే వస్తుంది. కాబట్టి జాగ్రత్త వహించండి. ఆ లాభం బాగా రావాలి అంటే కాస్త మిగతా సగం లాభం వచ్చింది, మిగతా సగం లాస్ అవుతున్నాం కదా. మరి మిగతా సగం కూడా మనకు రావాలి అంటే ఏం చేయాలి అంటే పీఠాధిపతి దర్శనం, అంతేకాకుండా ఉపాసకుల దర్శనము చేస్తూ ఉండాలి. ఆల్రెడీ ఉపాసకులు అయి ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో, ఏ దేవతా ఉపాసన చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఆ దేవతని ఎక్కువగా ఉపాసన చేస్తూ ఉండండి. ఇప్పుడు చేసింది సరిపోదు, ఇంకా ఎక్కువగా కనుక ఉపాసన చేసినట్లయితే మనకు ఆ మిగతా సగాన్ని వచ్చే లాభం కూడా మనకు ఆ రాని లాభాన్ని వచ్చేట్లుగా చేసి పూర్ణ లాభాన్ని భగవంతుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. భగవద్ దర్శనము, పీఠాధిపతుల దర్శనము, ఈ ఉపాసకులతో సాన్నిధ్యము వ్యవహరిస్తూ గురువుల సాన్నిధ్యాన్ని చేసుకుంటూ పెద్దలు చెప్పినట్లుగా వింటూ ఉన్నట్లయితే మిగతాది మొత్తం కూడా మనకు లాభం కలిగేది ఉంది. కాబట్టి ఈ మిగతా రాశుల వారు అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ ఇప్పుడు నేను చెప్పిన ఈ నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో ఈ నక్షత్రాలన్నీ కూడాను ఏ ఏ నక్షత్రాలకి ఏమేమి చెప్పానో అవి ఆపాదించడం అంటే వారికి అది జరుగుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని సమర్థవంతంగా చెడు జరిగేది ఉంటే సమర్థవంతంగా ఎదుర్కొంటూ భగవత్ అనుగ్రహాన్ని పొందుతూ ఉండాలి. మంచి జరిగేది ఉన్నా భగవత్ అనుగ్రహంతో దాన్ని పెంపొందించుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. ఆ విధంగా ముందుకు వెళ్ళాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.